అన్నమయ్య జిల్లా రాయచోటిలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ను వైసీపీ శ్రేణులు ప్రారంభించారు. వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైసీపీ కార్యకర్తలకు డిజిటల్ బుక్ శ్రీరామ రక్షగా ఉంటుందని వైసీపీ శ్రేణులు తెలిపారు. ఎవరైనా కూటమి నేతలు వేధింపులు గురి చేస్తే డిజిటల్ బుక్లో నమోదు చేయాలని స్పష్టం చేశారు.
ఎవరికైతే ఇప్పుడు అన్యాయం చేస్తున్నారో, ఎవరికైతే అన్యాయం చేసినా చూసి చూడనట్టు పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. చాలా దారుణం. ఈరోజు దాదాపుగా గత శతాబ్ద దశాబ్ద కాలంగా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి పట్టణాలలో కూడా ఎప్పుడు చూడండి అరాచకాలు జరుగుతున్నాయి. షాపుల దగ్గరికి వెళ్ళి బెదిరించడము, షాపుల పైన దౌర్జన్యాలు చేయడము, ఫలాని పార్టీ కాదు అని అంటే అతని పైన వెళ్ళి వ్యక్తిగతంగా అటాక్ చేసి మాకు మామూలు ఇవ్వాలన్నటువంటి మాటలు మాట్లాడుతుండడము, పట్న చుట్టూ ఖాళీ భూములుంటే దానిలో ఆకుపై ఆక్రమించుకునేటువంటి పరిస్థితులు రావడము, వీటన్నిటిపైన నోరెత్తి గలం ఇప్పకపోతే ఇది ప్రతి ఒక్కరికి నష్టం జరుగుతుంది. వ్యవస్థలు దిగజారిపోతాయి, మనుషులకు నష్టం జరుగుతుంది. తర్వాత కాలంలో అరాచకాలు అనేటువంటి మొదలవుతాయి. నష్టపోయిన ప్రతి ఒక్కరూ కూడా తిరగబడే పరిస్థితులు వచ్చి లా అండ్ ఆర్డర్ కూడా తప్పిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ మంచి పరిణామాలు కాదు. గత ప్రభుత్వం అని నిందలేస్తారు కదా, మీరు ఒక్కటైనా ప్రూవ్ చేసుకోండి. మేము పరిపాలన చేసిన కాలంలో ఈ ప్రాంతంలో పలాని వ్యక్తి దౌర్జన్యకరంగా ఇవి జరిగినాయి, ఇలాంటివి లాక్కున్నారు, ఇలాంటివి గవర్నమెంట్ ల్యాండ్స్ తీసుకున్నారంటే ఎప్పుడో మొదట్లో ఛాలెంజ్ చేశాను. మీకు ఏదున్నా తీసేసుకొని టేక్ ఓవర్ మీరే, అది రూల్స్ ప్రకారం ఏది లేకపోయినా కూడా మీరు దాన్ని టేక్ ఓవర్ చేసుకోండి అని చెప్పినాం.